మహోన్నతుడు మహాగణుడు పరిశుద్ధుడైన యేసయ్య ప్రశస్తమైన నామములో మరి యొక్క విశ్వాసశక్తి కార్యక్రమం వీక్షించుచున్న మీ అందరికీ ప్రభు అయిన యేసు క్రీస్తు శుభనామములో మా యొక్క ప్రత్యేకమైన శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, మరి యొక్క వారములో దేవుని యొక్క వాక్యమును ధ్యానించుటకు దేవాతి దేవుడిచ్చిన కృపను బట్టి ప్రభువును మహిమపరుస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, మీ అందరూ కూడా క్షేమంగా ఉన్నారు కదా. మీ కొరకు మేము అనుదినము ప్రార్థిస్తూ ఉన్నాం. మరి యొక్క 40 దినముల ఉపవాసములతో సంఘ బిడ్డలందరూ కూడా మీ అందరి కుటుంబాల కొరకు ప్రార్థిస్తూ ఉన్నారు. కనుక మీరు ధైర్యము కలిగి విశ్వాసము కలిగి ప్రభువులో కొనసాగాలని ప్రేమతో మీకందరికీ తెలియచేస్తూ ఉన్నాం. మేము యొక్క ప్రార్థన అవసరతలు కూడా మాకు తెలియచేయండి. ఈ యొక్క ఉపవాస ప్రార్థనలో మీ కొరకు మేము ప్రత్యేకంగా ప్రార్థన చేయగలమని మీకు మనవి చేస్తున్నాం. ఈ స్క్రీన్పై కనిపిస్తున్నటువంటి ఈ ఫోన్ నెంబర్లకి ఫోన్ చేసి మీ ప్రార్థన అవసరం తెలియచేయండి. మా సంఘ బిడ్డలు చేయుచున్న ఈ యొక్క ఉపవాస ప్రార్థనలో తండ్రి అయిన దేవుడు మన యొక్క సంఘములో ఏ యొక్క ప్రార్థన అయితే మనం అడుగుచున్నామో అవన్నీ ప్రభు దయచేస్తూ ఉన్నారు. అనేకులకు గృహములు కట్టబడుతూ ఉన్నాయి, అనేకులకు చక్కని వివాహములు జరిగించబడుతూ ఉన్నాయి, విదేశములకు వెళుతూ ఉన్నారు. మరి అదే విధముగా అనేకులైనటువంటి బిడ్డలు దేవుని సన్నిధిలో ఆర్థిక సమస్య నుంచి విడిపించబడుతున్నారు, అనారోగ్యముల నుంచి మరి స్వస్థత పొందుచున్నారు. ఈ విధముగా మన యొక్క పరిచర్య ద్వారా, విశ్వాస శక్తి పరిచర్య ద్వారాగా దేవుడు ఎన్నో అద్భుతాలు చేస్తూ ఉన్నారు. కనుక ఈ రీతిగా సహకరిస్తున్నటువంటి దేవాతి దేవుని నామాన్ని బట్టి మీ అందరూ కూడా ఈ యొక్క విశ్వాస శక్తి కార్యక్రమం ద్వారా వీక్షిస్తున్న మీ అందరూ కూడా ప్రభువులో అద్భుతాలు పొందాలని, ఆశ్చర్యకార్యాలు పొందాలని, బలమైన కార్యాలు పొందాలని మేము ఎంతగానో ఆశపడుచూ ఉన్నాం. కనుక మీ ప్రార్థన అవసరాలు మాకు తెలియచేసినట్లయితే నిశ్చయముగా మీ కొరకు మేము భారముతో ప్రార్థిస్తాం. నిశ్చయంగా ప్రభువు మీ జీవితాల్లో మేలులు కలుగు చేస్తారు. రండి దేవుని బిడ్డలారా, ఈ యొక్క దినము దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. గతించినటువంటి వారములో మనం ప్రారంభించబడిన అంశము కలవరమును గూర్చి, మన హృదయములలో వస్తున్నటువంటి కలవరమును జయించుట ఎట్లా అనే సత్యాన్ని మనం ధ్యానిస్తూ వచ్చి ఉన్నాం. మన హృదయములలో పీడకలల ద్వారా వచ్చే కలవరాల్ని ఎట్లా జయించాలి, మరి అదేవిధంగా రోగముల ద్వారా వచ్చే కలవరాల్ని ఎట్లా జయించాలి, అలాగే శత్రువుల వలన, యుద్ధాల వలన, గొడవల వలన వచ్చే కలవరాన్ని మనం ఎట్లా జయించాలి, మరదే విధముగా మన మరణము అనేటువంటి పరిస్థితిని బట్టి కూడా మనలో వచ్చే కలవరాన్ని మనం ఎట్లా జయించాలనే సత్యాల్ని మనం ధ్యానిస్తూ వచ్చి ఉన్నాం దేవుని బిడ్డలారా. అవును, మరణం అనేటువంటిది కూడా ఎంతో భయంకరమైనది. ఈ యొక్క మరణమును కూడా మనము జయించేటువంటి శక్తి మన యేసు క్రీస్తు ప్రభువారు మనకు అనుగ్రహిస్తున్నారనే సత్యాల్ని మనం గ్రహించి ఉన్నాం. ఈ విధముగా ఇప్పుడు ఐదవ అంశముగా మనము ఈ యొక్క మన హృదయములలో శాంతి లేక, సమాధానము లేక కలవరపడేవారు చాలామంది ఉన్నారు. అలాంటి కలవరమునంతటిని కూడా ఎట్లా జయించాలనే సత్యాల్ని ఈ యొక్క కార్యక్రమంలో మనము ధ్యానము చేద్దాం దేవుని బిడ్డలారా. కనుక యోహాను శుభవార్త 14వ అధ్యాయము 27వ వచనాన్ని చదువుకుందాము. శాంతిని మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను. లోకమిచ్చినట్టుగా నేను మీకు అనుగ్రహించటలేదు. మీ హృదయములను కలవరపడనీయకుడి, వెరవనీయకుడి. ఆమేన్. చిన్న ప్రార్థన చేద్దాం. దయగలిగిన దేవా, కృపగలిగిన తండ్రి, నీ బిడ్డలు కలిగి ఉన్నటువంటి ప్రతి కలవరాన్ని తొలగించుటకు ఈ యొక్క సమయంలో అల్పుడనైన నాలో నుండి మీరు మాట్లాడుతున్న ప్రతి సత్యాన్ని నీ బిడ్డలు గ్రహించే శక్తిని దయచేయండి. మీరే మాలో నుండి నీ బిడ్డలకు కావలసినటువంటి ఆధ్యాత్మికమైనటువంటి మాటలను మీరే అందించి నీ బిడ్డలను బలపరచమని, శ్రేష్టమైన దీవెనకరమైన ఆశీర్వాదకరమైన మాటలతో నీ బిడ్డల హృదయములో ఉండిన కలవరమంతా తొలగిపోవునట్లుగా నీ బిడ్డలతో మీరే మాట్లాడి మహిమ పొందమని నజరేయుడైన యేసు నామమున అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుని బిడ్డలారా, చదవబడినటువంటి మాటను బట్టి మనం చూసినట్లయితే ఈ లోకములో మన హృదయములలో శాంతి లేక, సమాధానము లేక చాలామంది కూడా కలవరపడేవారు ఉన్నారు. అనగా కుటుంబంలో సమాధానము లేదు, కుటుంబంలో శాంతి లేదు, కుటుంబంలో భయంకరమైనటువంటి సమస్యల వలన మన హృదయాల్లో కలవరముతో నింపబడుతూ ఉన్నటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం దేవుని బిడ్డలారా. ఇలాంటి భయంకరమైనటువంటి పరిస్థితుల నుంచి బయటికి రావడానికి మానవుడు చాలా రకాలైనటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. ఆ ప్రయత్నాల్లో భాగంగా కొందరు యోగా చేస్తున్నారు, కొందరు ఆసనాలు వేస్తూ ఉన్నారు, రకరకాలైన ప్రయత్నాలు వారు చేస్తూ ఉన్నారు. అయితే దేవుని బిడ్డలారా, మన దేవుని యొక్క బైబిల్ గ్రంథం, పరిశుద్ధ గ్రంథము మనకు అందించినటువంటి అద్భుతమైన మార్గం ఏదనగా, నా శాంతిని నేను మీకు ఇచ్చి ఉన్నానని యేసు క్రీస్తు ప్రభువారు నేరుగా మనకు వాగ్దానం చేశారు. ఆయన అనుగ్రహించినటువంటి ఆ యొక్క శాంతిని మనం పొందుకున్నప్పుడు ఈ లోకములో ఎవ్వరూ ఇవ్వలేనటువంటి గొప్ప నెమ్మదిని మనం పొందుకుంటాం. అది ఎట్లా సాధ్యము అనగా దేవుని బిడ్డలారా, యేసు క్రీస్తు ప్రభుల వారు మనల్ని మన హృదయములో ఈ అశాంతి ఎందుకు వచ్చిందంటే, ఈ అసమాధానం ఎందుకు వచ్చిందంటే, మనలో ఒక అపరాధ భావం ఉంది. మనలో నేనేదో తప్పు చేశాను, నేనేదో పాపం చేశాను, నన్ను నా మీద ఏదో ఒక నేరం ఉంది అనే ఫీలింగ్ ఏదైతే ఉందో అదే మనిషిని శాంతి లేకుండా చేస్తుంది, సమాధానం లేకుండా చేస్తుంది ఈ రోజున. అనగా నీలో ఉన్నటువంటి ఒక అపరాధ భావం, మనుషులందరూ కూడా పాపులు పాపులు అని చెప్పడం, అలాగే నేను పాపిని నేను పాపిని అని అనుకోవడం, ఇలాంటి ఆలోచనల వల్లనే నీలో ఎప్పుడు కూడా మరి ఈ సమాధానం లేని పరిస్థితి, శాంతి లేని పరిస్థితి కనపడతా ఉంది. అంటే నేను ఎప్పటికీ కూడా మంచి వ్యక్తిని కాలేనేమో, నేను ఎప్పటికీ కూడా మంచిగా జీవించలేనేమో అనే నీ ఆలోచన విధానమే నిన్ను శాంతి లేకుండా చేస్తుంది, సమాధానం లేకుండా చేస్తుంది. అయితే దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడా లేదా, దేవుడు నన్ను క్షమించాడా లేదా, దేవుడికి నాకు మధ్యలో సంబంధం ఎట్లా ఉంది అనేటువంటి ఒక ఆందోళన కూడా మీలో ఉంది. అయితే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలోకి ఎందుకు వచ్చారు అంటే, తండ్రి అయిన దేవునికి ఆయన పిల్లలైన మనకు మధ్యలో ఒక అగాధం ఏర్పడింది. అదే అపవాది అయిన సాతాను తీసుకొచ్చిన పాపము అనబడిన అగాధం. దానివల్లనే మనకు తండ్రికి సమాధానం లేని పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో మనందరి యొక్క పాపముల నిమిత్తమై ఆయన బలియాగము చేసి ఆయన మనలను తండ్రితో సమాధానపరిచారు. ఇప్పుడు మనము సమాధానము కలిగి ఉన్నాం, శాంతి కలిగి ఉన్నాం, నెమ్మది కలిగి ఉన్నాం. మనలో ఏ విధమైనటువంటి సంశయము లేదు. మనల్ని తండ్రి అయిన దేవుడు ఎంతో ప్రేమిస్తున్నాడు. ఆయన బిడ్డలం మనము. ఆయన మనము చనిపోతే ఆయన రాజ్యంలోకి మనం చేర్చుకుంటారనే గొప్ప ధైర్యం మనకుంది. ఈ లోకంలో చాలామంది కూడా ఒక అపరాధ భావంతో జీవిస్తూ ఉన్నారు. ఇంకా నేను పాపి నేను పాపి నేను జీవిస్తున్నారు. కానీ క్రైస్తవులైన దేవుని బిడ్డలైన వారికి ఆ తండ్రి అయిన దేవుడిచ్చిన గొప్ప ఆశీర్వాదం అనగా మనమందరము తండ్రితో సమాధానపరచబడి ఉన్నాము. ఒక తల్లికి, ఒక తండ్రికి ఒక కుమారుడు ఉన్నాడు. ఆ కుమారుడు ఎప్పుడు చేసే అల్లరి పనులు బట్టి ఆ తండ్రి ఎక్కువగా కోప్పడేవాడు.
ఆ తండ్రికి కొడుక్కి పడేది కాదు. ఇద్దరు కూడా కొట్లాడుకుంటూ తిట్టుకుంటూ ఉండేవారు. అలా ఒక రోజున ఆ కుమారుడు కోపం వచ్చి వాళ్ళ తండ్రి అస్తమాటు తిడుతున్నాడని, కొడుతున్నాడని ఆ తండ్రికి ఆ తల్లి మీద కోపముతో, నేను ఇక మీ ముఖం చూడను, మా ముఖాన్ని మీకు చూపించను అని చెప్పి ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోయాడండి. ఆ విధంగా వెళ్ళిపోయిన తర్వాత అలా ఊళ్ళు ఊళ్ళు తిరుగుతూ ఉన్నాడు. ఆ తల్లి బెంగతో బెంగతో దిగజారిపోతూ ఉంది. బెంగతో ఆమె చాలా బలహీనపడిపోతూ ఉంది. ఆహారం తీసుకోవట్లేదు. అలాగే అనారోగ్యాలకి గురైపోయింది. ఆ సమయంలో కొద్ది రోజులకు మంచం పట్టేసింది, అనారోగ్యాలు పాలైపోయింది. ఆ సమయంలో ఊళ్ళో వారందరూ చెప్పారు, అయ్యా నీ భార్య చూస్తే చాలా బలహీనరాలు అయిపోతుంది, మీరు దయచేసి నీ కుమారుడు ఎక్కడున్నాడో దయచేసి తీసుకురండి, ఆ తల్లి కొంచెం బాగుపడతానని చెప్తే ఆ తండ్రి ఎప్పటికీ అంటున్నాడు, నేను క్షమించిన వాడిని, ఆడి ముఖం నేను చూడను, మరి నన్ను వదిలి వెళ్ళిపోయాడు, నేను రానివ్వను అని చెప్పి ఇంకా కోపంతోనే ఉన్నాడు తండ్రి. ఆ కొడుకు కూడా ఎక్కడెక్కడికో వెళ్ళిపోతున్నాడు కానీ ఆ తల్లి దగ్గరికి రావట్లేదు. ఇక ఆమె ఇక కొద్ది రోజులకి చనిపోయే స్థితిలోకి వచ్చేసింది. ఆ సమయంలో ఆ తల్లి కోరింది, అయ్యా నేను చివరి చూపుగా ఒక్కసారి ఆ నా కుమారుని నేను చూడాలనుకుంటున్నాను, ఒక్కసారి తీసుకురండి అని చెప్తే ఊళ్ళో వాళ్ళందరూ కూడా గట్టిగా మందలిస్తే ఆ తండ్రి ఎలాగైతే ఒప్పుకున్నాడు, పోన్లే వస్తే వచ్చి వాళ్ళ అమ్మని చూసుకుని వెళ్ళిపోమను, అంతే తప్ప నేను మాత్రము ఆ వాడి ముఖం నేను చూడను అని చెప్పి అలా గోడ తట్టు ముఖం తిప్పుకుని ఉన్నాడట. ఈలోగా కుమారుడు వచ్చాడు. వచ్చి, అమ్మ ఎందుకమ్మ ఎలాగ అయిపోయావు అని బాధపడతా ఉన్నాడు. ఈ సమయంలో ఆ యొక్క తల్లి ఆ కుమారుని చూసింది. బాబు ఎందుకు నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయావు అని చెప్పి అలా బాధపడుతూ ఉంది. చాలా బలహీనంగా ఉంది, చాలా అనారోగ్యంగా ఉంది, చాలా ఇబ్బంది పడుతూ ఉంది. అలాంటి సమయంలో మరణావస్థలో ఆమె ఉన్నప్పుడు ఒకసారిగా ఆ కుమారుని యొక్క చేయి తీసుకుంది, అలాగే ఆ తండ్రి చేయి తీసుకుంది. ఆ రెండు చేతులు ఒక చేతిలో ఒక చేయి పెట్టి గట్టిగా పట్టుకుంది. అలా గట్టిగా పట్టుకుని ఒక్కసారిగా ప్రాణం విడిచిపెట్టింది. ఆ సమయంలో కుమారుడు అమ్మా అని పెద్ద కేక వేశాడు. అప్పుడు ఆ తండ్రి గోడ తట్టు తిరిగి ఉన్నటువంటి ఆ తండ్రి ఒక్కసారిగా తిరిగి చూసేటప్పటికల్లా భార్య ప్రాణము విడిచిపెట్టింది. కానీ ఆ యొక్క తండ్రి చేతిని కుమారుడి చేతిని అలా కలిపి ఆమె ప్రాణం విడిచిపెట్టింది. దేవుని బిడ్డలారా, ఈ విధముగా మనము గ్రహించాల్సిన సత్యం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభు వారు కూడా ఆయన ప్రాణం పెట్టినప్పుడు ఆ తండ్రి అయిన దేవునికిని ఆయన కుమారులైన మనకుని మధ్య సమాధానము కలుగు చేసి ఆయన తన ప్రాణము పెట్టి మనల్ని ఐక్యపరిచి ఉన్నారండి. తండ్రితో మనల్ని ఐక్యపరిచి ఉన్నారు. కనుక మనం ఐక్యపరచబడినటువంటి మనము సమాధానంతో నింపబడ్డాం, శాంతితో నింపబడ్డాం. ఇప్పుడు తండ్రి మనల్ని ప్రేమిస్తున్నాడు. తండ్రి మన మీద కోపముగా లేడు. తండ్రి మనల్ని ద్వేషించుట లేదు. తండ్రి మన మీద మరి ఏ విధమైనటువంటి మరి ఆయన యొక్క ఉగ్రత కుమ్మరించట్లేదు, కానీ ఆయన ప్రేమను అనుగ్రహిస్తున్నాడు. ఎందుకంటే కుమారుడైన యేసు క్రీస్తు ప్రభుల వారి ద్వారాగా ఆ ప్రేమ మనకి దొరికింది. కాబట్టి మీలో సమాధానం యేసయ్య ఇచ్చి ఉన్నారు కనుక, శాంతినిచ్చి ఉన్నారు కనుక మీరు శాంతిని పొందుకుని కలవరాన్ని తొలగించుకోవాలని ప్రేమతో మనం చేస్తూ ఉన్నాను. మరి అదే విధముగా ఆరవదిగా మనం చూసినట్లయితే, నీ ఆత్మను గూర్చినటువంటి కలవరము నీలో ఉన్నట్లయితే ఆ కలవరాన్ని నీవు విడిచిపెట్టాలని ప్రేమతో మీకు మనవి చేస్తూ ఉన్నాను. కనుక మరి యొక్క సమయంలో యోహాను శుభవార్త 14వ అధ్యాయము 1, 2, 3 వచనాలు చూసినట్లయితే, మీ హృదయములను కలవరపడనీకుడి, దేవుని యందు విశ్వాసముంచుచున్నారు, నా యందు విశ్వాసముంచుడి. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరచిన ఎడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద ఉండుటకు మిమ్మును తీసుకొని పోవుదును. ఆమేన్. దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం గ్రహించాల్సిన సత్యం ఏమనగా, మన ఆత్మను గూర్చిన కలవరం అంటే నేను చనిపోయిన తరువాత నా ఆత్మ ఎక్కడికి వెళుతుంది, ఈ ఆత్మ ఏమవుతుంది అనేటువంటి ఒక కలవరము ప్రతి ఒక్కరికి ఉంది. దేని బిడ్డలారా, ఈ లోకంలో రకరకాలైన బోధలు ఉన్నాయి, రకరకాల విధానాలు ఉన్నాయి, రకరకాలైనటువంటి వారి నమ్మకాలు ఉన్నాయి. ఈ ఆత్మ మరలా పుడుతుందని కొంతమంది చెప్తే, ఈ ఆత్మ రకరకాలుగా అవుతుందని కొంతమంది చెప్తూ ఉంటున్నారు. కానీ పరిశుద్ధ గ్రంథము తెలియచేసేదేమనగా, మనిషికి ఉన్నటువంటిది ఒకే ఒక జన్మ. ఈ ఒకే ఒక జన్మ తరువాత ఈ మనిషిలో ఉండినటువంటి ఈ యొక్క ఆత్మ బయటకు వచ్చిన తర్వాత ఆ ఆత్మ ఒక విశ్రాంతిలోనికి వెళుతుంది. ఆ విశ్రాంతిలోకి వెళ్ళిన తర్వాత ఆ పరదేశులో కొద్ది కాలం ఉండిన తర్వాత ఆ పరదేశు తర్వాత కొద్ది కాలానికి తీర్పు తీర్చబడుతుంది. మనం చేసిన పనులన్నిటిని బట్టి, శరీరంతో చేసిన పనులన్నిటిని బట్టి మనకు తీర్పు తీర్చబడుతుంది. ఆ తీర్పులో నీవు నేను మరి ఏ యొక్క పాపములన్నీ కడగబడి పరిశుద్ధులుగా తీర్చిదిద్దబడి దేవునికి ఇష్టమైన జీవితాన్ని జీవించినట్లయితే మనము పరలోక రాజ్యానికి చేరతాం. మనము దేవునికి ఇష్టము లేని జీవితాన్ని జీవించి పాపములు చేసి లోకములో భయంకరమైన నేరమైన జీవితం జీవించి మనము మన పాపములు కడుక్కోకుండా చనిపోతే మనము నరకాగ్నిగుండంలోనికి మన ఆత్మ వెళ్ళిపోతుంది. కనుక ఈ ఆత్మను ఆయన సన్నిధికి మనము నడిపించుకోవాలంటే ఏమిటి మార్గం అంటే యేసుక్రీస్తు ప్రభు వారే ఆ మార్గం.
ఆయనేమని చెప్పి ఉన్నారంటే, నమ్మి బాప్తిసం పొందువాడు రక్షించబడతాడు, రక్షించబడిన ప్రతి ఒక్కడు కూడా నా రాజ్యంలో చేరతాడు. అందుకనే యేసుక్రీస్తు ప్రభువారు ఈ యొక్క యోహాను సువార్తలో 14 అధ్యాయం చెప్పేది ఏంటంటే, మీ హృదయాల్ని కలవరపడనీయకండి. నేను ఎక్కడికో వెళ్ళిపోతున్నానని మీరు అనుకోకండి. నేను ఎక్కడికి వెళుతున్నానంటే మీ కొరకు స్థలము సిద్ధపరచడానికి వెళుతున్నాను. నేనుండు చోటున మీరును ఉండబోతున్నారు. మీరు కూడా పరలోక రాజ్యానికి రాబోతూ ఉన్నారు. మీరు పరలోక రాజ్యానికి వచ్చినప్పుడు మనమంతా కలిసి అక్కడ నివసించడానికి నేను పరలోక రాజ్యాన్ని సిద్ధపరచడానికి వెళుతున్నానని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పి ఉన్నారు. కనుక దేవుని బిడ్డలారా, మన ఆత్మ ఆ పరలోక రాజ్యానికి వెళ్ళి యేసుక్రీస్తు ప్రభు వారితో ఉండబోతూ ఉంది. కనుక మీరు ఏమాత్రం కలవరం చెందొద్దు. మీ ఆత్మను ఆయన సన్నిధిలో ఆ పరలోక రాజ్యానికి చేర్చుకోవడానికే యేసుక్రీస్తు ప్రభువారు అన్ని ఏర్పాట్లు కూడా మన కొరకు ఆయన సిద్ధము చేస్తూ ఉన్నారు. కనుక దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఆత్మ యొక్క రక్షణ కొరకు మీ అందరూ కూడా సిద్ధపాటు కలిగి ఉండాలని ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. మీ ఆత్మ రక్షించబడిందా లేదా? నీ ఆత్మ కొరకు, రక్షణ కొరకు నీవు ఏం చేస్తూ ఉన్నావు? ఇంకా రక్షించబడకుండా, ఇంకా బాప్తిసం తీసుకోకుండా, ఇంకా ప్రభువును నమ్ముకోకుండా నువ్వు జీవించినట్లయితే నీ ఆత్మ ఎక్కడికి వెళుతుంది? నీ ఆత్మను పరలోక రాజ్యానికి నువ్వు నడిపించాలి అంటే నీవు నిశ్చయముగా ప్రభు యొక్క సన్నిధిలో ప్రభు బిడ్డలుగా మార్చబడాలి. దేవుని వాక్యం తెలియచేస్తూ ఉంది, ఇదిగో ఇదే మిక్కిలి అనుకూల సమయము, ఇదే రక్షణ దినము అని దేవుని వాక్యం తెలియచేస్తాం. నేడు అనే దినము ఉండగానే నీవు ఇల్లు చక్కబెట్టుకోవాలి. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి మన పెద్దలు చెప్తారు. అనగా నీవు శక్తి ఉండగానే, బలము ఉండగానే, ఆరోగ్యం ఉండగానే నీ హృదయాన్ని యేసయ్యకు సమర్పించి ఆయన రక్షణ పొందాలి. ఆయన రక్షణ పొందకపోతే వారందరి జీవితము ఏమైపోతుంది? దీని బట్టి ఆ ఆత్మకు చావు లేదు. మనిషికి చావు ఉంది కానీ ఆత్మకు చావు లేదండి. ఆ ఆత్మ ఒక చోట ఉండాలి. ఎక్కడ ఉంటుంది? పరలోక రాజ్యంలో రక్షణ పొందిన వారికి మాత్రమే, బాప్తిసం పొందిన వారికి మాత్రమే అవకాశం ఉంది. బాప్తిసం పొందలేని వారు, రక్షణ పొందలేని వారు భయంకరమైన నరకాగ్నిగుండములో కాల్చివేయబడాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. ఆ నరకాగ్ని గుండములో నిత్యము కాలుతూ ఉండకూడదు అంటే మనం నిశ్చయముగా మన ఆత్మను యేసయ్యకు సమర్పించి యేసయ్య బిడ్డలుగా మనం మార్చబడాలి. అప్పుడే మన హృదయములో కలవరమంతా తొలగిపోతుంది. ఆ యేసు క్రీస్తు ప్రభుల వారు నన్ను ఆయన రాజ్యంలో చేర్చుకుంటారని ఒక ధైర్యం మనలో కలుగుతుంది అని బిడ్డలారు. కనుక అట్టి ధైర్యముతో మీరు ఉండాలని ప్రభుపేట మనవి చేస్తున్నాను. చాలామంది కూడా ఆలస్యం చేస్తూ ఉంటారు. అయ్యా, నేను రక్షణ పొందాలనుకుంటున్నాను, కానీ మా పిల్లల పెళ్ళిళ్ళు కావాలి, మాకు ఈ పనులు కావాలి, ఆ మొక్కులు ఉన్నాయి, అవన్నీ తీరాలి అని ఆత్మరక్షణ అనేది ఆలస్యము చేయకూడదు.
ఎందుకనగా నేడు మన రోజు, రేపు మనం ఏమవుతాం మనకు తెలియదు. కాబట్టి నేడు అనే రోజు ఉండగానే ప్రభువుకు సమర్పించాలి. పొట్టి జోసఫ్ ఒక ఆయన సినిమాలో యాక్ట్ చేసి ఇప్పుడు దేవుని వాక్యాన్ని ప్రకటిస్తున్నాడు. ఆయన బ్రాహ్మణ కుటుంబం నుంచి రక్షించబడ్డాడు. అయితే తన చెల్లితో చెప్పాడంట, అమ్మా నీవు రక్షణ పొందాలి అని చెప్పినప్పుడు నేను పొందుతాను అన్నయ్య అని చెప్పింది. కానీ ఒక షరతు పెట్టింది. ఏమని అంటే, అన్నయ్య నేను ఇప్పుడు టీచర్ ట్రైనింగ్ అయ్యాను, నేను డిఎస్సి ఎగ్జామ్ రాస్తాను, నాకు ఉద్యోగం రాగానే నేను మొదటి సంతకం పెట్టి వచ్చి నేను రక్షణ పొందుతాను అని చెప్పిందంట. అలాగే అమ్మ నీ ఇష్ట ప్రకారమే చెయ్యి అని చెప్పినప్పుడు అలాగే డిఎస్సి రాసింది. దేవుడు అలాగే మంచి ఉద్యోగం ఇచ్చారు. ఆ ఉద్యోగం కోసము మరి రాగానే అప్పుడు అన్నయ్య అడిగాడంట, అమ్మ ఉద్యోగం వచ్చేసింది కదమ్మా, రక్షణ పొందేయమ్మా అని చెప్తే అప్పుడు ఆ చెల్లి చెప్పిందంట, అన్నయ్య నేను మొదటి సంతకం పెట్టి వచ్చి నేను బాప్తిసం పొందుతాను అన్నయ్య అని చెప్పిందంట. అలాగే ఆర్టీసీ బస్సులో ప్రయాణమై స్కూలుకు వెళతా ఉంది. అలా వెళుతూ ఉండగా ఒక గోదావరి మరి యొక్క వంతెన మీద వెళుతూ ఉండగా ఆ యొక్క బస్సు కాస్త ఆ వంతెన మీద నుంచి ఆ యొక్క నదిలోనికి పడిపోయింది. దానివలన ఆ యొక్క సహోదరి అక్కడే చనిపోవడం జరిగింది. అయితే ఆ చెల్లి మొదటి సంతకం పెట్టి వచ్చి మరి బాప్తిసం పొందుతా అని చెప్పిన చెల్లి కాస్త చాపలో చుట్టబడి తీసుకొచ్చినప్పుడు ఆ సహోదరుడు ఎంతగానో కుమిలి కుమిలి ఏడ్చాడు. కానీ ఒకటే బాధపడ్డాడు, అమ్మా నువ్వు రక్షణ పొందు ఉంటే నీవు పరలోక రాజ్యాన్ని వెళ్ళి ఉండేదాను, కానీ నీవు ఆలస్యము చేసి ఇప్పుడు ఆ పరలోక రాజ్యాన్ని కోల్పోయావని ఎంతో చింతపడ్డాడండి అన్నయ్య. ఈ రోజున కూడా నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో కూడా మంచి రోజులు ఉండగానే, ఆరోగ్యం ఉండగానే, శక్తి ఉండగానే, బలం ఉండగానే నీ ఆత్మను యేసయ్యకు సమర్పించి ఆ ప్రభు ఇచ్చే రక్షణ పొందుకుని పరలోక రాజ్యానికి నీవు వారసులు కావాలని ప్రేమతో మనం చేస్తున్నాం. చివరిగా ఏడవదిగా మనం చూసినట్లయితే దేవుని బిడ్డలారా, ఈ కలవరాలన్నీ కూడా మనం జయించటానికి తండ్రి అయిన దేవుడు తన వాక్య గ్రంథము ద్వారా తెలియచేస్తున్నటువంటి ఒక అద్భుతమైన మర్మమేనగా, విశ్వాసం ఉంటే మనలో ఏ కలవరము కూడా ఉండదు. ఎన్ని కలవరాలన్నీ మనం మాట్లాడుకున్నాం, ఎన్ని కలవరాలన్నీ తొలగించబడ్డానికి ఒకటే మార్గము ఏమనగా మనలో ఉండాల్సింది ఒక గొప్ప విశ్వాసము, ఒక గొప్ప నమ్మకము. దానిని ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారు కోరుతూ ఉన్నారు. యెషయా గ్రంథము 28వ అధ్యాయము 16 వచనం మనం చూసినట్లయితే, ప్రభువు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, సీయోనులో పునాదిగా రాతిని వేసిన వాడను నేనే, అది పరిశోధించబడిన రాయి, అమూల్యమైన తలరాయి, బహుస్థిరమైన పునాది అయిన మూల రాయి అయి ఉన్నది, విశ్వసించువాడు కలవరపడడు. ఆమేన్, హల్లెలూయా.
దేవుని బిడ్డలారా, ఆ మూలరాయి, పరిశోధించబడిన రాయి, ఆ యొక్క తలరాయి ఎవరు దేవుని బిడ్డలారా? నిషేధించబడిన రాయి మూలకు తలరాయి ఆయను అని చెప్పబడింది. దేవుని బిడ్డలారా, నిషేధించబడిన రాయి ఎవరో కాదు, మన యేసు క్రీస్తు ప్రభు వారే. ఎప్పటికీ అనేకులు నిషేధిస్తూనే ఉన్నారు. ఆయన జన్మించినప్పుడు కూడా నిషేధించారు. ఆయన్ని కూడా సిలువలో మరి ఆయన్ని మేకులతో కొట్టి ఆయన నిషేధించారు. కానీ ఈ రోజున సర్వ మానవాళికి ఆధారమైనటువంటి వారు యేసు క్రీస్తు ప్రభు వారే అయి ఉన్నారు ఈ రోజున. కనుక దేవుని బిడ్డలారా, ఈ యొక్క సమయంలో మనమందరము కూడా విశ్వాసం ఉంచాల్సింది. ఆ ప్రభువునందు ఎవరైతే విశ్వాసముంచుతారో వారు కలవర పడరు, వారు కలవర పడరు. నీలో విశ్వాసం ఉంటే, నీలో నమ్మకం ఉంటే ఈ యొక్క కరువులనేటువంటి మరి కలవరం నీలో ఉండదు. అలాగే రోగములనే కలవరం నీలో ఉండదు. అలాగే శత్రువులనే కలవరం నీలో ఉండదు. అలాగే మరణమును గూర్చిన కలవరం ఉండదు. మరి శాంతి లేక సమాధానం లేక వచ్చే కలవరం నీలో ఉండదు. అలాగే నీ ఆత్మను గూర్చిన కలవరం కూడా నీలో ఉండదు. ఇవన్నీ తొలగించుకోవాలంటే నువ్వు యేసయ్యందు పరిపూర్ణమైన విశ్వాసాన్ని కలిగి ఉండు, నమ్మకాన్ని కలిగి ఉండు. ఒక చిన్న చెరువులో, చిన్న గుంటలో రెండు చేపలు ఉన్నాయండి. ఆ చేపలు ఒకటి భర్త చేప, ఒకటి భార్య చేప. ఈ రెండు చేపలు కూడా హాయిగా జీవిస్తూ ఆ చేపలు మాట్లాడుకుంటున్నాయట. ఆ భార్య చేప చెప్తుంది భర్తతో, అయ్యా ఎండాకాలం వస్తుంది, ఈ చెరువు ఎండిపోతుంది, నీళ్ళన్నీ ఎండిపోతే మనల్ని పల్లెవారు వచ్చి పట్టుకొని తీసుకెళ్ళిపోతారు, దయచేసి ఒక కాలువ, ఒక గుంట, ఒక మంచి నది చూడండి, మీరు అలా బయటికి వెళ్ళినప్పుడు మనం అక్కడికి వెళ్ళిపోదామని చెప్పిందంట. రోజూ చెప్తుందంట. కానీ ఆ భర్త చేప తిరిగి తిరిగి వస్తుంది కానీ ఎప్పుడు కూడా ఏమీ చూడలేదట. అయితే ఒక రోజున అలాగే చెరువు ఎండిపోయింది. ఆ నీళ్ళన్నీ కూడా ఎండిపోవడం వలన ఆ చేపలు పైకి వచ్చేస్తూ ఉన్నాయి, గుంటల్లో నీళ్లు ఎండిపోతూ ఉన్నాయి. ఆ సమయంలో తన భార్య ఎంతో బాధపడతా ఉంది. అయ్యా నేను మంచి చోటు చూడమన్నాను, కానీ ఇప్పుడు మీరు చూడలేదు, అందుకే మనకి ఈ పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఇదిగో ఇప్పుడు మీరు మా మాట వినలేదు కాబట్టి మనం ఏమవుతామంటే ఇప్పుడు పల్లి వాళ్ళు వచ్చి మనల్ని పట్టుకుంటారు, తీసుకెళ్ళి వాళ్ళు మనల్ని చంపివేస్తారు, కూర వండుకొని తినేస్తారు అని చెప్పి బాధపడతా ఉందంట. ఆ యొక్క భర్త చేప అంటుందంట, ఆమెలో ఆ యొక్క భర్త చేపలో ఒక విశ్వాసం ఉంది. ఆ విశ్వాసంతో అంటుంది, కంగారు పడకే, దేవుడు ఉన్నాడు కదా, సహాయం చేస్తాడు అని చెప్తుందంట. ఆ సమయంలో భార్య చేప ఎంతో టెన్షన్ పడిపోతా ఉంది. ఎప్పుడైతే ఆ చెరువు ఎండిపోయిందో వెంటనే పల్లివాడు వచ్చాడు. పల్లివాడు వచ్చి అక్కడ మరి ఆ యొక్క వలను వేశాడు. వల వేసినప్పటికీ ఆ భార్య చేప టెన్షన్ వచ్చేసింది. ఏమండి, నేను చెప్పిన మాట మీరు ఎందుకు వినలేదండి? మీరు వినకపోవడం వల్ల ఇప్పుడు చూడండి వలలో పడిపోయామండి, కొంచెంసేపు ఉంటే బుట్టలో పడిపోతామండి, కొంచెంసేపు ఉంటే దాకలో పడిపోతామండి, వాళ్ళ నోట్లోకి వెళ్ళిపోతామండి, ఎందుకండి మీరు ఇలా చేశారని చెప్పి బాధపడతా ఉంది. కానీ ఆ వలలో ఉండి కూడా భర్త చేప అంటుంది, కంగారు పడకే, దేవుడు ఉన్నాడు కదా, సహాయం చేస్తాడు. ఆ విధంగా వారింటిని పట్టుకున్నప్పుడు బుట్టలో వేశాడు. అప్పుడు కూడా భార్య చేప టెన్షన్ పడుతుంది, అయ్యో ఏమండి మీరు ఎంత పని చేశారండి, ఇందాక వలలో పడ్డాం, ఇప్పుడు బుట్టలో పడ్డాం, కొంచెంసేపు ఉంటే దాకలో పడతామండి, ఎందుకు చేశారండి అని పడ్డా ఉంది. కానీ భర్త చేప అంటుంది ఇంకా కూడా, కంగారు పడకే, దేవుడు ఉన్నాడు కదా, సహాయం చేస్తాడు. ఈ సమయంలో ఆ రెండు చేపలను పట్టుకుని తన భార్యకి ఇచ్చాడు. ఏమి, ఈ రెండు చేపలు మనకు దొరికాయి, ఈరోజు నువ్వు కూర వండుతావో, పులుసు ఎడతావో, ఎగిరెడతావో చేసేయి అని చెప్పి ఇచ్చేసి ఆయన కాస్త వెళ్ళిపోయాడు. ఆ సమయంలో ఆమె ఏం చేసిందండి, ఆమె రోడ్డు మీద వేసి పూర్వకాలం రోజుల్లో మరొక పొయ్యిలో బూడిద తెచ్చి దానికి రాసి ఆ విధంగా వాటిని కోస్తూ ఉంటారు. ఆ విధముగా ఆ చేపలను తీసుకొచ్చి అక్కడ ఆమె శుభ్రం చేస్తూ ఉంది. ఆ సమయంలో ఆ యొక్క చేపల్ని ఆమె కోయడానికి తీస్తున్నప్పుడు ఆ సమయంలో కూడా భార్య చేప ఎంతో ఆందోళన చెందుతూ ఉంది. ఈ విధముగా మరి ఈ యొక్క చేప చెప్తూ ఉంది, ఏమండి ఇదిగో నేను చనిపోతున్నాను, ఇక నా జీవితం అయిపోయిందంటే ఆ భర్త చేప చెప్పింది, కంగారు పడకు, దేవుడున్నాడు కదా, సహాయం చేయ. ఈ విధముగా ఎప్పుడైతే ఆ యొక్క చేపను కత్తిపీట మీద పెట్టి కొయ్యాలనుకుంటుందో అప్పుడే ఒక పెద్ద వర్షం కురిసిందండి. ఆ వర్షంలో వలన ఆ స్త్రీ ఏం చేసిందంటే ఆ చేపలను అక్కడ వదిలేసి పరుగు పరుగున డాబా మీదకి వెళ్ళిపోయింది. ఆ బట్టలన్నీ తీసుకుంటుంది. ఈ లోపుగా పెద్ద వర్షం వచ్చింది. ఆ వర్షంలో రెండు చేపలు కూడా ఈదుకుంటూ అలా వెళ్ళిపోతూ హాయిగా వెళ్ళిపోతూ ఉన్నాయండి. ఆ సమయంలో భర్త చేప చెప్పింది, ఇదిగో నేను చెప్పాను కదా, మరి దేవుడున్నాడు, దేవుడు సహాయం చేస్తాడని నేను చెప్పాను, అదేవిధంగా మనము నీటిలో ఈదుకుంటూ వెళ్ళిపోతున్నామని మరి ప్రభువును బట్టి వారెంతో విశ్వాసం ఉంచి వారు చక్కని మరి విడుదల పొందినట్టుగా మనం చూస్తున్నాం. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ విధముగా మనలో విశ్వాసం ఉంటే మనలో ఏ కలవరం ఉండదు. కనుక మనము విశ్వాసం కలిగి ఉందాం, కలవరాన్ని జయిద్దాం. అట్టి కృప దేవుడు మనకు దయచేసి దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన దేవా, కృప కలిగిన తండ్రి, నీ బిడ్డల్లో పరిపూర్ణమైన విశ్వాసం కలుగుచే, పరిపూర్ణమైన నమ్మకం కలుగుచే, పరిపూర్ణమైనటువంటి నీ కృపతో నింపి నడిపించమని ప్రార్థిస్తున్నాం. వారిలో ఉన్న కలవరములన్నీ తీసివేసి వారి జీవితాల్లో శాంతిని, సమాధానమును, ధైర్యమును దయచేసి నీ కృపలో బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. స్తోత్రాలు, వందనాలు ప్రభువానికి స్తోత్రాలు. అగ్ని జ్వాలలే నిన్ను చుట్టి వేసిన, సింహాల మధ్యను నీ ఉండిన, అగ్ని జ్వాలలే నిన్ను చుట్టిన, సింహాల మధ్యన నీ ఉండినా, యేసయ్యా నీతో ఉంటాడులే, యేసయ్యా నీతో ఉన్నాడులే. కలవరమెందుకు కలత చెందకు, కలవరమెందుకు కలత చెందకు, వేదనలెన్నైనా శోధనలెదురైనా, వేదనలెన్నైనా శోధనలెదురైనా, సిగ్గుపడనీయడు నా యేసయ్యా, ఓడిపోనీయడు. అవును నా ప్రియ బిడ్డ, నిన్ను సిగ్గుపడనీయడు, ఓడిపోనీయడు గనుక నీ ప్రభువునందు విశ్వాసముంచి కలవరమును జయించుదువు గాక అని ప్రార్థిస్తున్నా. నీ బిడ్డల కలవరం అంతా తీసివేసి బలపరిచి దీవించి వర్ధిల్లింపచేయమని నజరేయుడైన యేసు నామమున అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. May God bless you all. దేవుడు బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Thank you. Praise Lord.